మారుమూల ప్రాంతంలో రైతన్న ఇంట వికసించిన విద్యా కుసుమం. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం kundurpi మండలం. ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే ఎక్కడు విసిరివేయబడ్డట్టు ఉంటుంది kalyanadurgam నియోజకవర్గంలోని kundurpi మండలం ఎన్ వెంకటంపల్లి గ్రామం. కేవలం ఆ గ్రామానికి అర కిలోమీటర్ దూరంలో కర్ణాటక బార్డర్ కూడా ఉంది. ఆ గ్రామానికి రాకపోకలు సాగించాలన్నా చాలా కష్టం. ఎలాంటి బస్సు సౌకర్యం కానీ ఆటోల సౌకర్యం కానీ ఉండవు. తప్పకుండా ద్విచక్ర వాహనం లేదా ఎద్దుల బండి లేదా సైకిల్ని ఆశ్రయించి ప్రయాణం చేయాలి, లేదంటే నడుచుకుంటూ వెళ్ళాలి. అలాంటి మారుమూల ప్రాంతంలో సాధారణ రైతు కృష్ణారెడ్డి గారి కూతురు ఇంటర్ ప్రథమ సంవత్సరం పరీక్షా ఫలితాల్లో జిల్లా టాపర్గా నిలవడం చాలా గొప్ప విషయం. ఒక్కసారి స్వయంగా విద్యార్థిని ద్వారానే అందుకు సంబంధించిన విశేషాలను తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. మనం అనంతపురం జిల్లా kundurpi మండలం ఎన్ వెంకటంపల్లి గ్రామంలో ఉన్నాం. మనకు ఈ ఎన్ వెంకటంపల్లి గ్రామం వచ్చేసి కేవలం కర్ణాటకకు ఒక అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మారుమూల ప్రాంతం. ఈ ప్రాంతంలో ఫస్ట్ ఇయర్లో జిల్లా టాపర్గా మన రేష్ణవి సుభద్రమ్మ మనవరాలు, మన రైతు కృష్ణారెడ్డి మాజీ స్టోర్ డీలర్ గారి కూతురు. ఒక్కసారి రేష్ణ ఏ స్కూల్లో చదువుతుంది, ఎక్కడ చదువుతుంది, తాను ఏ విధంగా కష్టపడి చదివింది అన్న విషయాలు ఒకసారి తెలుసుకుందాం. అమ్మా నమస్తే, చిట్టి తల్లి బాగున్నావమ్మా?
బాగున్నా.
నమస్తే కృష్ణారెడ్డి అన్న. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు కంగ్రాచులేషన్. చాలా సంతోషం. ఇంత మారుమూల ప్రాంతంలో ఉండి కూడా చాలా అద్భుతంగా పాపను మీరు చదివించారు. అమ్మాయి అని చూడుకోకుండా కూడా చాలా అద్భుతంగా చదివించారు. రేష్ణవి చెప్పండి, మీరు ఎక్కడ చదువుకుంటున్నారు?
సార్, నేను అనంతపూర్లో తేజ జూనియర్ కాలేజ్లో చదువుకున్నాను. ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేసినాను. 345 out of 440 వచ్చినాయి సార్. నేను తేజ జూనియర్ కాలేజ్ అనంతపూర్లో చదువుకుంటున్నాను సార్. నాకు 435 440కి వచ్చినాయి. నేను ముందుగా మా అవ్వకు సుభద్రమ్మకు మరియు మా అమ్మ నాన్న లక్ష్మీదేవి మరియు కృష్ణారెడ్డి, మా అత్త మరియు మా బాబాయ్ పిన్ని వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వారు నాకు ఎంతో కృషితో ముందుకు.
రేష్ణవి.
నేను బైపీసీ గ్రూప్ తీసుకున్నాను. అందులో 440కి 435 మార్కుల్ని సాధించినాను. అందుకు గాను మా అమ్మ నాన్నకు మరియు మా అవ్వకు మరియు మా అత్త మామలు మరియు మా చిన్నాన్న, పెదనాన్న వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వారు రైతులైనా కూడా నన్ను ఎంతో కష్టపడి చదివిపించినారు. మరియు మా తేజ సార్, మా ఉమా మేడం మరియు మా ఫ్యాకల్టీ అందరూ మాకు మంచి చదువు చెప్పి చాలా కృషితో ముందుకు సాధించిపోయేలా చూసినారు. నాకు state first or second rank తెలీదు, కానీ డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్ అని తెలుసు. మా ఉపాధ్యాయులు తెలిపారు. ఇందుకు గాను మా డైరెక్టర్ అయిన తేజ సార్ గారికి, ఉమా మేడం గారికి మరియు మా లెక్చరర్స్కు పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ మరియు మా అమ్మ నాన్నకు ఎంతో కష్టపడి నన్ను చదివిపించినందుకు ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Daddy, thank you, daddy. Thank you so much, daddy. Thank you అమ్మా. Thank you so much. I love you అమ్మా. Thank you. Thank you, daddy. Thank you so much, daddy.
చాలామంది తల్లిదండ్రులు 10వ తరగతి తర్వాత ఆడపిల్లలకు చదువెందుకని ఆపేస్తున్నారు. చిన్న వయసులోనే పెళ్లిళ్లు చేస్తున్నారు. వీరంతా ఈ విషయం గుర్తుంచుకోవాలి. సమాజంలో ఎదురయ్యే వివక్షలను ఆడపిల్లలు ఎదిరించి నిలబడేలా చేయగలిగేది చదువు ఒక్కటే. చదువుతో ఆడపిల్ల దేన్నైనా సాధించగలదు. నేడు మహిళలు విద్యా, సాంస్కృతిక, క్రీడా, శాస్త్ర, సాంకేతిక, సేవా రంగాల్లో మగవాళ్లతో ధీటుగా నిలుస్తున్నారు. ఎటువంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కొని తాము అబలలం కాదని, దేన్నైనా సాధించగల సబలలమ్మని నిరూపించి విజయాలు సాధిస్తున్నారు. భూగోళం నుండి అంతరిక్షం వరకు, వ్యవసాయం నుండి రాజకీయాల దాకా విశ్వమంతటా విజయ పతాకం ఎగురవేస్తున్నారు. ఈ విజయాలను స్ఫూర్తిగా తీసుకొని ఆడపిల్లలు బాగా చదవాలి, అందరికీ ఆదర్శంగా నిలవాలి. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? అబలవు కాదమ్మా, అవతారమూర్తివమ్మా, అమ్మవు నీవమ్మా, ఆదిశక్తివమ్మా. ఎక్కడమ్మా, ఎక్కడమ్మా, ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది?
నాట్లు వేశావు, కలుపులు తీశావు, కోతలు కోశావు, నూర్పిడి చేశావు. నాట్లు వేశావు, కలుపులు తీశావు, కోతలు కోశావు, నూర్పిడి చేశావు. వ్యవసాయంలో నువ్వు లేకుంటే నోటి కాడికి కూడే రాదు. వ్యవసాయంలో నువ్వు లేకుంటే నోటి కాడికి కూడే రాదు. ఎక్కడమ్మా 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 నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? నింగికి ఎగిరావు, సంద్రం లోతును చూశావు, ఝాన్సీవైనావు, వీర రుద్రమవైనావు. నింగికి ఎగిరావు, సంద్రం లోతును చూశావు, ఝాన్సీవైనావు, వీర రుద్రమవైనావు. భద్రకాళిగా సమరం చేసి రుద్రనేత్రిగా వెలుగొందావు. స్వతంత్ర పోరులో సాహసివై బ్రిటిషు మూకల నెదిరించావు. ఎక్కడమ్మా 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 నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? చదువులో సరస్వతయ్యావు, వీర జవానువయ్యావు, కలెక్టరయ్యావు, ఆటపాటలలో గెలుపొందా. చదువులో సరస్వతయ్యావు, వీర జవానువయ్యావు, కలెక్టరయ్యావు, ఆటపాటలలో గెలుపొందావు. మదర్ తెరీసా, కల్పన చావ్లా, కిరణ్ బేడి, కరణం మల్లీశ్వరి, అరుంధతీ రాయ్, లతా మంగేష్కర్, మేధా పాట్కర్ నువ్వేనమ్మా. ఎక్కడమ్మా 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 నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది?
మంత్రివి అయ్యావు, ముఖ్యమంత్రివి అయ్యావు, దేశ ప్రధానివయ్యావు, రాష్ట్రపతి నువ్వయ్యావు. మంత్రివి అయ్యావు, ముఖ్యమంత్రివి అయ్యావు, దేశ ప్రధానివయ్యావు, రాష్ట్రపతి నువ్వయ్యావు. ఇంతుల పని గుర్తించని వారి గౌతలన్నిటిని తొలగించావు. భారతదేశం రాజకీయపు కీలక శక్తివి నువ్వయ్యావు. భారతదేశం రాజకీయపు కీలక శక్తివి నువ్వయ్యావు. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది? అబలవు కాదమ్మా, అవతారమూర్తివమ్మా, అమ్మవు నీవమ్మా, ఆదిశక్తివమ్మా. ఎక్కడమ్మా, ఎక్కడమ్మా, ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది?